ఇప్పుడు బెనిఫిషియరీస్ హౌస్ రెంట్ అలా సింగిల్ పేజ్ అయినా ఒకసారి
అందరికీ గ్రూప్లో పెట్టాను, గ్రూప్లో పెట్టేసాను.
మీరు చూసారు ఇది ఇవి ఎలా ఫోటోలు తీయాలి ఏంటి అనేది?
అంటే
అప్లికెంట్
మళ్ళీ కదా.
ఏమి పిక్కింగ్ కావట్లేదు. రాజమణి ఏనా కావట్లేదు? మీకు డైలీ ఎన్ని చేస్తున్నారు?
మంచిగా నెట్ వస్తే
అంటే మీరు ఎడిట్లోకి వెళ్ళి మొత్తం ఎంటర్ చేస్తున్నారా? హౌస్ సైట్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఎట్లా పేరు రాసుకుంటారు కానీ పక్కకు చిన్నగా ఓన్ హౌస్ సైట్ అని రాసుకుంటే అయిపోవు కదా.
అట్లా నేను రాసుకోలేదు సార్.
మరి మీకు ఎలా తెలుస్తుంది ఇప్పుడు ఎన్ని అంటే? ఇప్పుడు ఫార్టీ నైన్ చేశారు, దాంట్లో ఓన్ ఎంతమంది, రెంట్ ఎంతమంది, అసలు ఎంతమంది హౌస్ సైట్స్ ఉన్నాయి కొన్ని తెలుసా మీకు? అంటే నార్మల్గా కొన్ని ఫార్టీ నైన్లో ఎంతమందికి,
కొంచెం ఐడియా ఉంది సార్.
అసెస్మెంట్
అంటే ఎంతమందికి ఉండొచ్చు అంటే అప్రాక్సిమేట్గా వీళ్ళు అడిగారా వీళ్ళు డిస్మెంటిల్ చేసి
దాదాపు
ఇప్పుడు ఇప్పుడే చేస్తా.
కడతారు
అడిగినా సార్, డిస్మెంటల్ చేసి కడతారు, వాళ్ళకంతా ఊరుస్తుందంట.
సార్ సారు మాకు బాగా ఇల్లంతా ఊడుస్తుంది, బయటకు నీళ్ళు వస్తున్నాయి.
అవునమ్మా, ఇప్పుడు సార్ ఏమడుగుతారు చే చేసేస్తా.
అది చేయండి, నేను చూస్తాను.
నువ్వేం?
క్యాస్ట్ అవన్నీ ఒకసారి చెక్ చేసుకుంటారా ఒకసారి? అవి ఆల్రెడీ ఫిల్డ్ కాలమ్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి ఇది క్యాస్ట్ ఇవన్నీ ఒకసారి అడగండి, అడిగి చెక్.
మనం మిస్ మ్యాచ్ అయితే సెట్ చేసుకోవచ్చు.
ఏది లేదు.
మీరు ఆగండి.
ఆడపిల్లలకు పెళ్లి చేసుడు మాకు ఒక గొప్ప అయిపోయింది. ఇంకా ఆస్తి పాస్తులు ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. కానీ పూజలు
ఏ ఊరికి ఇచ్చినావు బిడ్డ లేకపోతే?
పెడుతున్నాను. నాకు ఎంత దుఃఖం అంటే అంత దుఃఖం వస్తుంది. మీ అందరు దయించి ఇస్తుంటే పుణ్యం కట్టుకున్నారు అనుకో, నేను జీవితాంతం నేను.